రెండు మాటలు, ఈ ఊరి పేరు, ఈ ఏరియా పేరు, ఎందుకు సమస్యలు ఉన్నాయి మాట్లాడు. మీ పేరు ఏం పేరండి?
నా పేరు పిట్టా రామారావు.
పిట్టా రామారావు గారు. మీరేం చేస్తారండి?
నేను చిన్నమడపల్లి సర్పంచ్ని.
చిన్నవేళ చిన్న చిన్నమట్టపల్లి సర్పంచ్ గారు, మరి రామారావు గారు ఇక్కడ ప్రెసిడెంట్గా పనిచేస్తున్నారు.
చిన్నమట్టపల్లి సర్పంచ్.
ఆ విధంగా మరి ఈ ప్రాంతంలో ఉన్న సమస్య ఏంటి?
ప్రాంతానికి ఇప్పుడు తుషోడుగూడెం, ప్రతిపాక, గొండుగూడెం, చింతకాపల్లి, కన్నాయిగూడెం వరకు గోదావరి మొత్తం కూడా చుట్టుముట్టిందండి.
అవునండి,
ఆ ముట్టిన కారణం ప్రజలంటే ఎవరు అన్నదానం సర్వీస్ చేస్తే బాగుంటుందని ప్రజల నుంచి రావటం వలన మీకు ఫోన్ చేసి అయ్యా మాకు ఏదన్నా మీకు తోచిన విధంగా చేయమంటాం కోరిందండి.
అవునండి, అవునండి. అట్లాగే మరి ఇక్కడ ఐదు ఆరు పన్నెండు గ్రామాల మధ్య ఈ మూలకం ఉండటం వల్ల మరి ఈ ప్రెసిడెంట్ గారు నాకు ఒకసారి ఫోన్ చేసి మరి ఇక్కడ ఏదైనా అవకాశం ఉంటే ఇక్కడ ప్రజలకు ఒక రోజు భోజనం ఏర్పాటు చేయమని అన్నప్పుడు మేము ఈ విధంగా కార్యక్రమం జరిపించాం. ఆ విధంగా మరి ఈ రోజు ఒక రెండు వేల మందికి మేము ఏర్పాటు చేయబోతున్నాం. ఇక్కడ ఉన్న గ్రామాలు కూడా పెట్టాలనేటువంటి ప్రయత్నం మేము చేస్తున్నాం. ఆ విధంగా మరి ఇక్కడ ఈ ఏరియాలో మరి పాస్టర్ గారు బోయాజ్ గారు పనిచేస్తున్నారు చాలా కాలంగా. ఇది అల్లూరి సీతారామరాజు జిల్లా, మాదైతే ఏలూరు జిల్లా, తాడేపల్లిగూడెం ప్రాంతం. మరి అయ్యగారు ఇక్కడ ఈ ప్రాంతంలో ఉండి ప్రజల మధ్య ఏదైనా సమస్య ఉంటే తెలియపరిచినప్పుడు గతంలో సంవత్సరం ఇలాగే ఏర్పాటు చేసాం. ఈ సంవత్సరం కూడా మా వంతు సహాయం ఓ రోజు ఇక్కడ ఉన్న ప్రజలను సంతృప్తి పరచాలనే, ఇది మతపరంగా కానీ రాజకీయ పరంగా కానీ కులపరంగా కానీ ఏ భేదం లేకుండా మేము ప్రేమతో చేస్తున్నాం. ఇది మా మానవత్వాన్ని బట్టి సాటి మనిషిని బైబిల్ ప్రేమించమని చెప్పింది. ఆ విధంగా ప్రేమతో మేము ఈ క్రియ చేస్తున్నాం. అలాగే ప్రతి వాళ్ళు ఈ విధంగా చేయాలనేటువంటి ఆలోచన మేము కూడా ఇతరులకు ఒక సాక్ష్యంగా చేస్తున్నాం కనుక ఇతరులు కూడా ఇటువంటి ప్రాంతాలను, మారుమూల ప్రాంతాల మీద దృష్టి పెట్టి సహాయపడాలని నేను మేము కోరుతున్నాను. ఆ విధంగా మా కొరకు ప్రార్థించాం.